రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ వైద్య సేవలు నిలుపుదల చేయడంతో ఈరోజు జిల్లాలోన రాష్ట్ర వ్యాప్తంగా ప్రజానీకము తీవ్రమైన ఇబ్బందులు పడతారు కానీ రాష్ట్ర ప్రభుత్వం కనీసం కూడా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తాం తప్ప పట్టించుకునే పరిస్థితి ఉండడం లేదు ఈరోజు సెప్టెంబర్ ఇరవై నాలుగు నుండి ఓపీ ఆరోగ్య వైద్య సేవలు నిలుపుదల చేసినారు అక్టోబర్ పది నుండి ఈరోజు మొత్తం అన్ని ఎమర్జెన్సీతో సహా కూడా ఇవాళ ఆరోగ్య సేవలు బంద్ చేయడంతో ఈ జిల్లాలో ఉండే అనారోగ్యంతో ఉండే ప్రజానీకం ఇవాళ తీవ్రమైన ఇబ్బందులు పడతారు ఈ రోజు ఈ శ్రీకాకుళం మనకు స్వాతంత్రం వచ్చి సుమారు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు కావస్తుంది ఒక్క సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా ప్రభుత్వం సంఘంలో లేదు ఈ రోజు ఏ చిన్న ప్రమాదం జరిగినా బ్రెయిన్ సమ్ స్ట్రోక్ వచ్చినా కార్డియాలజీ సమస్య వచ్చిన ఈవెల ఇపురం ఇవాళ విశాఖపట్నం తరలించవలసిన పరిస్థితి ఏర్పడుతుంది ఆరోగ్యశ్రీ సేవలు నిలుపుతాల్సి అడుగుతుంది ఈ రోజు ఎమర్జెన్సీ సేవలైన కార్డియాలజీ కానీ న్యూరో కాని అదే విధంగా చిన్న సంబంధించి కానీ అలాగే ఏ యొక్క చిన్న ప్రమాదాలు జరిగినా ఇవేళ ఆదుకునే నాదుడు లేని పరిస్థితి ఉంది ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు పడతారు అయినా సరే ప్రభుత్వం ఎందుకు నెమ్మది నీరెత్తినట్లు వ్యవహరిస్తుంది అని వీళ్ళు అడుగుతున్నాం వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఆరోగ్యశ్రావ శ్రీ సేవలను వెంటనే పునరుద్ధరించాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం అంతేకాదు ఈరోజు ఆరోగ్యశ్రీ సేవల వల్ల మూడు వేల రెండు వందల జబ్బులకి రాష్ట్రంలో సుమారుగా ఫ్రీ ఆథరైజేషన్ రోజుకి తొమ్మిది వేలు ఉండేవి ఈ శ్రీకాకుళం జిల్లాలో ఫ్రీ ఆథరైజేషన్ రెండు వందల యాభై ఉన్నాయి ఈరోజు ప్రతిరోజు ఇట్లాంటి సేవలన్నీ కూడా నిలిచిపోయేసరికి పేదలు ప్రైవేటు దగ్గర వైద్యం చేయించుకోలేక ఆరోగ్యశ్రీ లేక ఈవేళ రోగాలతోని ఈవేళ అనేక మంది ప్రాణాలు గాలిలో కలిసిపోయే ప్రమాదం ఉంది అయినా ఈ ప్రభుత్వానికి ఎందుకు పట్టడం లేదు అని నేను అడుగుతున్నాను ఈరోజు ఈ విషయం ముఖ్యమంత్రి గారి తెలియదా ఉప ముఖ్యమంత్రి గారి తెలియదా ఆరోగ్యశ్రీ సేవలు ఆయన ఆగిపోతే ప్రజలు ఇబ్బంది పడతారని మీరు ఎంచాపు కార్పొరేట్ సంవత్సరం సబ్సిడీ లేవడం వేల కోట్ల రూపాయలు ఇవాళ నిన్న కానీ గూగుల్కి రెండు వేల ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు మీరు సబ్సిడీ ఇచ్చినారు ఇవాళ వైద్య రంగానికి మీరు ఎందుకు డబ్బులు కేటాయించడం లేదని మేము అడుగుతున్నాం ఇవాళ మీరు కార్పొరేట్ల పక్షాన ఉన్నారా ప్రజల పక్షాన ఉంటారా అని చెప్పి మేము అడుగు తెలుసుకున్నాం వెంటనే రాష్ట్ర ప్రభుత్వం వైద్య ఆరోగ్య సేవలని వెంటనే పునరుద్ధరించాలా లేకపోతే మాత్రం ప్రజలే ప్రతిఘటన చేస్తారని చెప్పి హెచ్చరిక జారీ చేస్తున్నాం